తోపండి, ఆమె ఎంత బాగా ఆడుతుంది. తనుజ లాంటి కంటెస్టెంట్ అసలు ఎంత అందంగా ఉంటారో అంత గేమ్ కూడా అంత బాగా ఆడుతుంది. తనుజ ఆల్ టైమ్ నా ఫేవరెట్. ఆమె అలిగిన నిన్నైతే ఆ టాస్కుల్లో పాపం చెయ్యి నలిపేశారు, ఆమెది ఏడుస్తా ఉంది. ఎందుకంటే అంత స్మూత్ పర్సన్స్ తీసుకొచ్చి పాపం అలా చేతులు గోకులు అన్ని గోకి వాళ్ళ గ్లామర్ను పాడు చేసి బిగ్ బాస్ గారు ఈ సీజన్ అయిపోయే లోపల నిజంగా రీతు చౌదరిని ఇమాన్యుల్ మీరు చంపేస్తారేమో నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పాపం మరి అంత ఘోరంగా టాస్కులు పెడితే ఎలా, వాళ్ళు సెలబ్రిటీస్ కదా. ఆయనేమో ఇమాన్యుల్ ప్రాణం పెట్ట, రీతు చౌదరి ఆమెను అంతమంది బయట తిడతారు కానీ ప్రాణం పెట్టి ఆడుతుంది, ఆడ పులిలాగా ఆడుతుంది. అసలు ఆ రాము రాథోడ్ కానీ వేసి పిసికేసింది సంకలు అయితే. రీతు చౌదరి ఏమన్నా కానీ ఇప్పుడు అర్థమైంది ఆమె ఒరిజినల్ క్యారెక్టర్, బయట అనుకున్నట్టు కాదు. రీతు చౌదరి హండ్రెడ్ పర్సెంట్ ఆమె మంచి మనిషి, మంచి క్యారెక్టర్.
వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ దగ్గర నుంచి ఆడియో మెసేజ్ తర్వాత మారిందంటారా?
లేదు లేదు, ఆమె ఫస్ట్ నుంచి ఆడియన్స్ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు రీతు చౌదరి గురించి. ఆమె గేమ్ పర్ఫెక్ట్ అండి. నిన్న కూడా పోయి పాపం పవన్ గారిని అడుక్కుంటా ఉంది, ఏమంత అవసరం చెప్పు, ఆమె చేసే తప్పు ఏమీ లేదు. బట్ పవన్ కళ్యాణ్ పోయి అడుక్కుంటా ఉంది.
సో నెక్స్ట్ ఇమాన్యుయల్ గురించి చెప్తారు.
ఇమాన్యుల్ కూడా.